చిత్తశుద్ధి ఉండి విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలి అనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా రెగ్యులర్ ఎంఈఓలు కానివ్వండి, డిఈఓలు కానివ్వండి, డిప్యూటీ ఈఓలు కానివ్వండి, ప్రతి అధికారులు కూడా రెగ్యులర్ అధికారులను వెంటనే ప్రమోషన్ల ద్వారా కానీ నియామకం చేయాలని చెప్పేసి ఇవాళ యూఎస్పీటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఇంపార్టెంట్ అది.
మరి చీకటి జీవో మూడు వందల పదిహేడు చీకటి జీవో ద్వారా రాత్రికి రాత్రే గత ప్రభుత్వము చీకటి జీవో ద్వారా ఉద్యోగులను తీసుకొచ్చి వేరే జిల్లాల్లో వేసింది. స్థానికత ఆధారంగా పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మా జిల్లా మాది అని చెప్పేసి ఇవాళ పోరాటం చేయాల్సిన దౌర్భాగ్యపు పరిస్థితిని ఇవాళ గత ప్రభుత్వం కల్పించింది. ఇవాళ పోరాటం చేసిన ఫలితంగానే మేనిఫెస్టోలో ఇవాళ ప్రధాన అంశంగా ఇవాళ సి మూడు వందల పదిహేడు సమస్యను చేర్చడం అనేది జరిగింది. మరి మూడు వందల పదిహేడు సమస్యను ఇవాళ తీర్చడానికి ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించట్లేదు? ఒక్క రాత్రిలో తీసుకొచ్చారు కదా, మళ్ళీ ఒక్క రాత్రిలో మా ఉద్యోగులందరినీ వారి వారి సొంత జిల్లాలకు పంపించాలని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాము. రాష్ట్రంలో ఇలా అనేక సమస్యలు, ఇవాళ గురుకులాల కులాల పేరుతో గురుకులాలు పెట్టారు. ఓటు బ్యాంకు వ్యవహారంతో ప్రభుత్వం పన్నాగాలు పన్నుతా ఉంది. ఎక్కడ గురుకులాలు చూసినా మౌలిక వసతులు లేక ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి అలాంటి పరిస్థితులలో ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించి, నిన్న మొన్న చూసాం అక్కడక్కడ అంటే ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి, ఫుడ్ పాయిజన్ కి బాధ్యులు ఉపాధ్యాయులు కారు, ప్రభుత్వాలే ప్రధాన బాధ్యత వహించాల్సి.